మా ఈడీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అద్దంకి ప్రజలందరికీ నమస్సుమాంజలు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని శాఖలను గాడిలో పెట్టే ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు ఆర్టీసీని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొని రావాలా, గత ఐదు సంవత్సరాలు జరిగిన తప్పులు దొరలకుండా మరొకసారి ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు పర్యాయాలు ఆర్టీసీ పనితనం ఎలా ఉందో అదే విధంగా చేయాలని తపనతో ఈ రోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మీరు గమనించాలా, గత ఒక సంవత్సరంలోనే పద్నాలుగు వందల డెబ్బై బస్సులను మనం రోడ్లపైకి తీసుకొని రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు కడుపుకొట్టడమే కాకుండా ఆర్టీసీ సంస్థను దివాలా తీసే పరంగా ఆ ముఖ్యమంత్రి చేస్తే, ఈ ముఖ్యమంత్రి మరొకసారి ఆర్టీసీని గాడిలో పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు రాబోయే కాలంలో కూడా పేద పేదల యొక్క సేవలో నేనున్నానని చెప్పి ఆర్టీసీని కూడా బలోపేతం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్క నియోజకవర్గానికి పల్లె వెలుగు బస్సు నుంచి హైటెక్ బస్సు వరకు ఏవైతే ఉన్నాయో ఆ బస్సులు ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అద్దంకిలో సంబంధించిన డిపోలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే పదహారు పదిహేడు బస్సులు కొత్త బస్సులు తేవడం అంటే ఇది ఒక కొత్త గొప్ప పరిణామంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరూ ఎన్నో వేల కోట్ల మంది మంచి ఆశలతో ఉన్నారు, ప్రతి ఒక్క రంగాన్ని ముందుకు తీసుకొని పోతారని ఉన్నారు. దానిలో భాగంగానే మనం ఈ సంవత్సరంలోనే ఒక ఆరేడు పథకాలు చూసాం. ఏ ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇంత ధైర్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల్లో ఈ రోజు కూడా రెండు వందల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉంటే మన ముఖ్యమంత్రి ఇక్కడ నాలుగు వేలు, ఆరు వేలు, అలాగే పదహైదు వేల రూపాయలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సుమారు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఆ రోజు మనం ఇంటి బాత్రూమ్ కట్టుకోవాలంటే ఇసుక దొరికేది లేదు, చుట్టుపక్కల ఉన్న మెడ్రాసు, బెంగళూరుకు, హైదరాబాద్కు పోతా ఉన్నింది. ఈ రోజు ఎక్కడికి పోయినా కూడా ఇసుక ఫ్రీగా దొరికే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రికి దక్కింది. ఆ రోజు దీపం ఒకటి ఇచ్చి ప్రపంచంలోనే కాదు ఎక్కడా లేని విధంగా ప్రతి ఒక్క పల్లెల్లో కట్టెల పొయ్యిలు ఉండకూడదని చెప్పి ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినప్పుడు దీపం పథకాన్ని తీసుకొని వస్తే, ఇప్పుడు దీపం టూ అనే పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరంలో మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చి సుమారుగా నాలుగు వేల రూపాయల భారాన్ని ఆయన భుజాల పైన వేసుకునే ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి దక్కింది. ముఖ్యంగా ఈ పథకాలన్నీ ఒక పక్కన పెడితే గత పది రోజుల నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కుటుంబంలో వెలుగులు నింపుతున్నారు ఆయన. ఎవరి ముఖాన్ని చూసినా కూడా ఒక చిరునవ్వు. మేమైతే గ్రామసీమల్లోకి వెళ్తున్నాం రెండో తారీఖు నుంచి, ఎక్కడ పోయినా ఒకటి అడుగుతున్నాం, అమ్మా మీకు డబ్బు పడిందంటే టెన్షన్ గా చెప్తున్నారు. మా ఇంట్లో నలుగురు బిడ్డలు, ఆరు మంది, ఏడు మంది, ముగ్గురు బిడ్డలు, అందరికీ పదహైదు వేల రూపాయలు డబ్బు పడిందని చెప్తున్నారు. ఒకేసారి సోదరులు చెప్పారు, ఎక్కడా లేని విధంగా ఒకేసారి పదివేల కోట్ల రూపాయలు ఒక సంక్షేమ కార్యక్రమానికి రెండు మూడు రోజుల్లో అకౌంట్లలో పడింది. ఆ వేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే సంక్షేమం అభివృద్ధి రెండు చంద్రబాబు నాయుడు గారి కళ్ళు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అక్కట్టు ఏదో రెండు మూడు సంక్షేమ పథకాలు పెట్టి అభివృద్ధిని గాల్లో వదిలేసినాడు. ఈ రోజు మన నాయకుడు ఒకటే చెప్తున్నాడు, ఒక పక్కన పోలవరం జరుగుతా ఉంది, కూతవేటులో అమరావతి పనులు జరుగుతున్నాయి, రేపు రాయలసీమకు ఇక్కడ ఏవైతే కరువు జిల్లాలు ఉన్నాయో అన్నిటికీ నీటి సౌకర్యం కల్పిస్తానని చెప్పి ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చేయడం జరుగుతా ఉంది. అవన్నీ ఒక పక్కనైతే సంక్షేమ పథకాలు ఎవరి లబ్ధిదారులు ఉంటారో, ఎక్కడ పెన్షన్ గత ప్రభుత్వంలో ఐదో తారీఖును కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారమే ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అలాగే ఏదైతే ఆరు పథకాలు మనం చెప్పామో ఒక్కొక్కటిగా ఇస్తూ వస్తున్నాం. రేపు రైతులకు ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. తప్పకుండా రైతులందరికీ ఈ రాష్ట్రంలో మేలు చేసే విధంగా ఆ పథకాన్ని కూడా వచ్చే ఒకటి రెండు నెలల్లో కూడా ప్రజలకు చేరువ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఆర్టీసీ కాంపౌండ్ లో మనం మాట్లాడుతున్నాం. ఎందరో మహిళామూర్తులు ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. దానిలో భాగంగానే ఆ మహిళామూర్తుల యొక్క రుణం తీర్చుకుంటే యొక్క రోజు రానే వచ్చేసింది ఆగస్టు పదహైదవ తారీఖున. ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఉచిత ప్రయాణ మహిళా మూర్తులందరికీ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే గౌరవనీయులు నాలుగు పర్యాయాలు శాసనసభ్యులుగా పనిచేసిన రవికుమార్ గారు మాలాంటి వాళ్ళకి ఆదర్శప్రాయులు. ఎందుకంటే ఆయన నాలుగు పర్యాయాలు ఎక్కడ ఎవరికి రాని అవకాశం మీరు కల్పించారు. ఈ రోజు మీ సేవలు ఆయన పనిచేస్తున్నాడు. అలాంటి నియోజకవర్గానికి మీరు ఈ రోజు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆర్టీసీ ప్రాంగణంలో ఏవైతే సమస్యలు మా దృష్టికి తీసుకుని వచ్చారో తప్పకుండా రేపు ఇది మొట్టమొదటి ప్రయారిటీలో పెట్టి ఇక్కడ ఆదర్శవంతమైన బస్ స్టేషన్ నిర్మించేదానికి కూడా ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ చొరవ చూపుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.